అండ్ అండ్ వాట్ లుకింగ్ ఫర్ ఏదైతే జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అందరికన్నా ముందు ఆ సంఘటనలో మృత్యువాత చెందినటువంటి అమాయక ప్రాణాలు ఇరవై ఆరు మందిని ఏ రకంగా అయితే అభం శుభం తెలియనటువంటి వారిని ఏ రకంగా అయితే వారు మతం పేరు అడిగి మతం పేరు అడిగి మరి వాళ్ళని చంపినటువంటి ఏదైతే అంశం ఉందో అది అందరికన్నా పెద్ద బాధాకరమైనటువంటి అంశం ఈ అంశంపై ఆ దాదాపు గత పద్నాలుగు రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి ఎప్పటి నుంచి అయితే ఈ అంశం జరిగిందో అప్పటి నుంచి కంటిన్యూస్ గా ఈ అంశంపై ఆలోచిస్తూ అనేకమైనటువంటి విషయాలు నా దృష్టికి నేను ఆలోచనలో నాకు అనేక విషయాలు తెలియజేయడం జరిగింది అదేమిటంటే వీరు ఏదైతే చేస్తున్నారో ఇది భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే కమ్యూనల్ హార్మనీ ఉందో నేషనల్ ఇంటిగ్రిటీ ఏదైతే ఉందో దీన్ని డిస్టర్బ్ చేయడానికే ఏదైతే మా పొరుగు దేశం ఉన్నటువంటి ఈ దేశం చేస్తున్నటువంటి కుట్ర అన్న సంగతి ఈ కుట్రను మనం చాలా చాకచక్యంగా దీన్ని పసిగట్టాల్సినటువంటి అవసరం ఉంది అదేమిటంటే ప్రపంచంలో అన్ని దేశాల దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మాట్లాడుతారు మా దగ్గర ఆటం బామ్ అని చెప్పేసి ఈ మధ్యలో ఈ పసికునైనటువంటి మా దాయాది దేశం వీడు కూడా భయపెడుతున్నాడు కానీ వాస్తవానికి చూసుకుంటే కనుక భారతదేశం దగ్గర ఉన్నటువంటి అతి పెద్ద ఆయుధము ఆ అతి పెద్ద ఆయుధము నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఏ ఒక్కరి దగ్గర కూడా లేదు ఆ ఆయుధం పేరే భిన్నత ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు మా దగ్గర ఆటం అని చెప్పేసి ఈ మధ్యలో ఈ పసిగున అయినటువంటి మా దాయాజీ దేశం వీడు కూడా భయపెత్తున్నాడు కానీ వాస్తవానికి చూసుకుంటే గనక భారతదేశం దగ్గర ఉన్నటువంటి అతి పెద్ద ఆయుధము ఆ అతిపెద్ద ఆయుధము నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఏ ఒక్కరి దగ్గర కూడా లేదు ఆ ఆయుధం పేరే భిన్నత్వంలో ఏకత్వం ఆ భిన్నత్వంలో ఏకత్వం ఇదే ఈ దేశ ప్రగతికి రాష్ట్ర ప్రగతికి మూల మంత్రం అన్న సంగతి ప్రతి ఒక్కరికి కూడాను అర్థం చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజున భారతదేశం మొత్తం ప్రపంచానికి ఆ విషయాన్ని చాటి చెప్పింది ఈ భిన్నత్వంలో ఏకత్వం ఏదైతే ఇక్కడ కూర్చున్న తర్వాత మనం చూస్తే గనక ఒక గార్డెన్ లో ఒకే రకమైనటువంటి పూలు ఉంటే గనక దాని వైపు ఎవరు కూడాను తిరిగి చూడరు కానీ ఈ రోజున రియల్లీ ఆర్ వెరీ మచ్ ప్రౌడ్ ఆఫ్ ఇండియన్స్ అండ్ ఎస్పెషల్లీ ఐ సే వన్ థింగ్ దట్ am వెరీ మచ్ ప్రౌడ్ ఆఫ్ ఇండియన్ ముస్లిం ఇది ప్రపంచంలో మొత్తం యాభై ఐదు దేశాలు ఉన్నాయి ఒకటి ఒకటి కూడాను ఒక్క నిమిషంలో దాన్ని ఇంకా కూడాను పటాపంచం చేస్తాయి ఎందుకంటే వాళ్ళ యొక్క ఏదైతే మాట్లాడేటటువంటి మాటలు ఏమిటంటే ఏదైతే ఒక అంశం ఒక శతాబ్దం మూడు శతాబ్దాల పాటు జరిగినటువంటి అంశాన్ని మరలా దాని గురించి మాట్లాడి మరలా దాని గురించి మాట్లాడుతూ బాబరి మసీద్ గురించి ఒక అక్కడ ఉన్నటువంటి ఒక పార్లమెంట్ లో ఉన్నటువంటి ఒక మహిళా పార్లమెంటేరియన్ పాకిస్తాన్ లో మాట్లాడుతుందంటే నాకు అర్థం కాలేదు ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు మేము దానికి స్వాగతించకపోయినా గానీ గౌరవించాము ఎందుకంటే ఈ దేశం యొక్క గొప్పతనం అందరికన్నా అత్యున్నతమైనటువంటి ఏదైతే ఈ దేశం యొక్క న్యాయ వ్యవస్థ ఉందో ఆ న్యాయ వ్యవస్థ ఇచ్చినటువంటి ఆ జడ్జ్మెంట్ ని మేము స్వాగతించ స్వాగతించలేకపోయినా కానీ దాన్ని గౌరవించి తీరాము ఇది భారతదేశం యొక్క చరిత్రలో ఇది చరిత్ర పునాదుల్లో ఇది ఉండిపోతుంది ఇంత పెద్ద అంశం యొక్క ధరలు ఉన్నటువంటి మర్మం దాని తర్వాత అతి ముఖ్యమైనటువంటి అంశం నాతో పాటు ఇక్కడ సిక్కు సోదరులు ఉన్నారు దేశం తెలుసుకుంటే గనక ఇరవై నాలుగు గంటల్లో మొత్తం అఖండ భారతదేశం వైపు మనం అడుగు పెట్టవచ్చు ఇన్షాల్లా కానీ వీరు చేస్తున్నటువంటి కుట్ర ఏమిటంటే మమ్మల్ని డైరెక్ట్ గా ఎదుర్కోలేక ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మతాల మధ్యలో కులాల మధ్యలో ఉన్నటువంటి ఏదైతే మా మధ్యలో ఉన్నటువంటి ఒక మంచి బాండింగ్ ఏదైతే ఉందో ఆ బాండింగ్ ని చెడగొట్టాలి ఏ రకంగా అయినా గానీ చెడగొట్టాలి అనే ఏకైక ఒకే ఒక్క అంశంతో వీరు చేస్తున్నారు ప్రస్తావించి విషయాల్లో నేను నా నా ప్రసంగాన్ని ముగిస్తాను అందరికన్నా ముందు ఇస్లాంలో లా ఇక్రాఫ్ ఆఫ్ ఇద్దీన్ అంటే ఇస్లాంలో ఎటువంటి జబర్దస్తి కూడాను లేదు వాడు ఇక్కడికి వచ్చి వాడు నువ్వు హిందూవా ముస్లిమా అని చెప్పేసి వాడు జబర్దస్తి చేస్తే కనుక వాడు ముస్లిమే కాదు ఈజ్ నాట్ ఏ ముస్లిం నంబర్ టూ అందరికన్నా పెద్ద అంశం ఏమిటంటే ఏదైతే ఖురాన్ మనం అందరం కూడా దివ్య గ్రంథం అని చెప్పేసి మనం ఇది ఆచరిస్తామో ఇది ముస్లింల సొత్తు ఏ మాత్రం కూడాను కాదు ఏ మాత్రం కూడాను కాదు ఇది మొత్తం మానవాళి కోసం ఇది పంపించబడినటువంటి మార్గదర్శకమైనటువంటి గ్రంథం ఇది కేవలం ముస్లింల సత్తు ఏ మాత్రం కూడాను కాదు ఇది ముస్లింలు కూడాను గుర్తించుకోవాల్సినటువంటి అంశం మూడో అతిపెద్ద అంశము ఎవరి పేరు తీసుకుంటే కనుక ముస్లిం సమాజం మొత్తం కూడాను తన ధనం మాన ప్రాణాలను సైతం కూడాను తృణప్రాయంగా మన కన్న తల్లి పిల్లల యొక్క ప్రాణాలను కూడా ఆయన కేవలం ముస్లింల కోసం పంపించబడలేదు ఆయన మొత్తం ప్రపంచ శాంతి కోసం ఆయన పంపించబడ్డాడు లాస్ట్ బట్ నాట్ లీస్ట్ ఫోర్త్ ఏదైతే హురాన్ యొక్క ఐదవ అధ్యాయము ముప్పై రెండవ చాప్టర్ సూర్య అల్మైదా అంటారండి ఆ సూర్య అల్మైదా ఇచ్చినటువంటి ఏదైతే అంశం ఉందో ఇది మట్టుకు ఖచ్చితంగా ప్రతి భారతీయుడికి తెలియాల్సినటువంటి అంశం ఎందుకంటే ఒక్క అమాయకమైనటువంటి ప్రాణాన్ని హరించినటువంటి వ్యక్తి ఒక అమాయకమైనటువంటి ప్రాణాన్ని హరించినటువంటి వ్యక్తి సర్వ మానవుని యొక్క ప్రాణాలను హరించినట్టే ఒక అమాయకమైనటువంటి ప్రాణాన్ని కాపాడినటువంటి వాడు సర్వ మానవుని యొక్క ప్రాణాలను కాపాడినట్టే అని చెప్పేసి చాలా స్పష్టంగా తెలియజేస్తుంది ఇదంతా తెలియజేస్తున్నప్పుడు కూడా ఇటువైపు నుంచి ఇది చేస్తే కనుక ఆర్ నాట్ ముస్లింస్ దే ఆర్ నాట్ ముస్లింస్ అండ్ వి స్ట్రాంగ్లీ కండెమ్ అండ్ ఆర్ స్టాండింగ్ విత్ అవర్ నేషన్ ఇస్పెక్టివ్ ఆఫ్ కాస్ట్ క్రీడ్ అండ్ రిలీజన్